కప్పల కష్టాలు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా కప్పలు నివసిస్తూ ఉండేవి. అవన్నీ ఏ చీకు చింత లేకుండా కలిసిమెలిసి హాయిగా బ్రతికేవి. ఆ చెరువు దగ్గరకు తరచూ నీళ్లు తాగేందుకు ఏనుగులు వస్తూ ఉండేవి. నీళ్లు తాగేటప్పుడు ఆ ఏనుగులు మాట్లాడుకునే మాటలను శ్రద్ధగా వినేవి ఆ కప్పలు. కొంతకాలానికి వాటికి సరికొత్త విషయం ఒకటి తెలిసింది. ఏనుగులు తమను తాము పరిపాలించుకోవడానికి ఒక గజరాజును ఎన్నుకున్నాయని. ఈ వార్త విన్నాక ఏనుగులకే రాజు అవసరమైనప్పుడు తమకు మాత్రం ఎందుకు అవసరం లేదు, తమకు ఓ రాజు కావాలి అనే ఆలోచన రేకెత్తింది కప్పలకు. వనదేవతను ప్రార్థించాయి. వెంటనే దేవత ప్రత్యక్షం అయ్యి వాటి కోరికేమిటో చెప్పమంది.
మాకో రాజును ఇవ్వు తల్లి
అని అడిగాయి కప్పలు.
ఇప్పుడు హాయిగానే ఉన్నారుగా, ఇంకా రాజెందుకు
అని ఆశ్చర్యం వ్యక్తం చేసింది దేవత.
ఏనుగులకే రాజు ఉన్నప్పుడు మాకు మాత్రం ఉండొద్దా?
పోనీ మీలోనే ఒకరిని రాజుగా ఎంచుకోరాదు?
లేదు లేదు, మాకు కొత్త రాజే కావాలి
అని గోల చేశాయి కప్పలు. వాటి అమాయకత్వానికి జాలిపడిన వనదేవత ఒక కుండను చెరువులోకి విసిరి మాయమైపోయింది. 1-2 రోజులు కుండకి దూరంగా ఉన్నాయి కప్పలు. భయం పోయాక కుండ మీదకి గెంతసాగాయి. ఎలా గెంతినా కుండ ఉలుకు పలుకు లేదు. తనివి తీరా గెంతే గెంతే
ఓస్, రాజంటే ఇంతేనా
అని అనుకున్నాయి. ఆ రాజు వాటికి నచ్చలేదు. మళ్లీ వనదేవతను ప్రార్థించాయి. దేవత ప్రత్యక్షమైంది.
తల్లి, మాకీ రాజు పనికిరాడు, మరో కొత్త రాజు నువ్వు
అన్నాయి కప్పలు.
మీది అమాయకత్వమో మూర్ఖత్వమో తెలియకుండా ఉంది. హాయిగా ఆడుకుంటారు కదా అని కుండనిస్తే కాదు కూడదంటున్నారు
అన్నది మందలింపుగా దేవత.
ఇంతకన్నా మంచి రాజు నువ్వు తల్లి
అన్నాయి కప్పలు. దేవత చాలా ఆలోచించింది. కప్పల మీద ఉన్న జాలి వల్ల చంద్రుణ్ణి ఇచ్చింది. కప్పలు కోరినప్పుడల్లా చంద్రుడు వచ్చేవాడు. వాటితో ఆడుకునేవాడు, కలిసిమెలిసి తిరిగేవాడు. చల్లగా పండు వెన్నెల ఇచ్చేవాడు. తినగా తినగా చక్కెర కూడా చేదైనట్టుగా హాయిగా చల్లగా ఉన్న చంద్రుడు కూడా కప్పలకు నచ్చలేదు. గొనుక్కుని మళ్లీ దేవతని ప్రార్థించాయి. దేవత ప్రత్యక్షం అయ్యి ఏమైందని అడిగింది.
ఎంతసేపు తగని వాళ్ళనే రాజుగా ఇస్తున్నావు, కాస్త కరుకైన వాళ్ళనివ్వు
అన్నాయి కప్పలు.
మీరు మూర్ఖులు, రాజుని ఎవ్వరూ కోరుకోరు. నేను మీకు స్నేహితుల్ని ఇచ్చాను, అయినా ఏం లాభం? వాళ్ళ మంచి చేదయింది
అన్నది దేవత.
ఏమైనా సరే మాకు రాజు కావాలి
అని పట్టుబట్టాయి కప్పలు. దేవతకి విసుగెత్తింది. అనుభవిస్తే కాని తెలియదు అని అనుకున్నది. ఒక కొంగని రాజుగా ఇచ్చి వెళ్ళిపోయింది.
మట్టికుండ చంద్రుడిలాగా కాకుండా నిబ్బరంగా గట్టు మీద కూర్చుంది కొంగ. ఇది కప్పలకు గొప్ప లక్షణంగా కనిపించింది.
ఓహో కొంగరాజా, నువ్వు చాలా గొప్పవాడివి. ఇంతకు ముందున్న రాజులు ఉత్త దద్దమ్మలు. నీ టీవీ గంభీరత అద్భుతం. మాకు అన్ని విధాలా నచ్చావు. ఖడ్గం లాంటి నీ ముక్కు ఒక్కటి చాలు మమ్మల్ని పరిపాలించడానికి
అని సంబరపడ్డాయి కప్పలు. కొంగ ఏమీ మాట్లాడలేదు. చెరువు వైపు చూస్తూ కూర్చుంది. ఆ మర్నాటి నుంచి కొంగ ఒక్కొక్క కప్పను తినేయడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లో కప్పలకు విషయం అర్థమైంది. ఏ ముక్కును పొగిడాయో ఆ ముక్కే మృత్యువయింది. రోజురోజుకి చెరువులో కప్పలు తగ్గిపోసాగాయి
ఓ దేవత, మాకు రాజు వద్దే వద్దు, ఈ బాధల్ని తప్పించు
అని ఏడ్చాయి కప్పలు. కాని ఏం లాభం? దేవత మునిపటిలా మళ్లీ ప్రత్యక్షం అయితే కాలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎవరి మాట వినరు. అందుకే కష్టాలు కొని తెచ్చుకుంటారు. గాడిద నక్క వేడివేడి బిర్యానీ కథ. ఒక అడవిలో గాడిద నక్క మంచి మిత్రులు. అయితే వాటికి ఎప్పుడు తినే ఆహారం తిని తిని బోరు కొట్టింది. ఏదైనా కొత్తగా వండుకుని తినాలని కోరిక కలిగింది. ఆ నోట ఈ నోట బిర్యానీ చాలా రుచిగా ఉంటుందని వాటికి తెలిసింది. వెంటనే బిర్యానీ పనిపట్టాలని రెండూ నిర్ణయించుకున్నాయి. అనుకున్నదే తడవుగా గాడిద నక్కలు పట్నానికి వెళ్ళి బిర్యానీ తయారు చేయడానికి కావలసిన సరుకులన్నీ కొనుక్కుని తమ స్థావరానికి వచ్చాయి.
మిత్రమా, సరుకుల మూట మోసి మోసి నేను బాగా అలసిపోయాను. బిర్యానీ నువ్వు చేసి పెట్టవా?
అన్నది గాడిద.
దానికేం, నీవు కాసేపు విశ్రాంతి తీసుకో. నేను వేడివేడి బిర్యానీ సిద్ధం చేసి నిన్ను పిలుస్తాను
అన్నది వంటలలో కాస్త ప్రావీణ్యం ఉన్న నక్క. వెంటనే పొయ్యి అంటించింది. దానిమీద పెద్ద గిన్నె పెట్టి బిర్యానీ తయారు చేయడం మొదలుపెట్టింది. బిర్యానీ ఏమీ క్షణాలలో అయిపోయేది కాదు కదా, కానీ గాడిదకు తినాలనే ఆతృత ఎక్కువైంది.
బిర్యానీ తయారైందా
అని అడిగింది.
బియ్యం ఇంకా ఉడకలేదు, తయారైతే నేను చెబుతానుగా
అని సమాధానం ఇచ్చింది నక్క. అక్కడికే నక్క ఎంతో వేగంగా వంట పూర్తి చేసే పనిలో ఉన్న గాడిద మాత్రం మాటిమాటికి
తయారైందా? తయారైందా
అని అడుగుతూనే ఉంది. చివరిగా మసాలా దినుసులు కూడా దట్టించడంతో అడవంతా బిర్యానీ వాసనతో గుమగుమలాడిపోసాగింది.
మిత్రమా, వాసనకు నా నాలుక పీకేస్తుంది. ఇప్పటికైనా తయారైందా లేదా?
అన్నది గాడిద.
అయిందే, కానీ
అని నక్క ఇంకా మాట పూర్తి చేయకముందే తినాలన్న ఆతృతతో బిర్యానీ గిన్నెలో నోరు పెట్టింది గాడిద. అంతే, ఒక్కసారిగా దాని మూతికాలి బాధను భరించలేక అరుచుకుంటూ అటు ఇటు గెంతులు వేసింది.
గాడిద కాస్త నెమ్మదించిన తర్వాత నక్క ఒక్కతే హాయిగా బిర్యానీ తింటూ ఇలా అన్నది.
అయ్యింది, కానీ చల్లారలేదు అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేసావు మిత్రమా?
పాపం గాడిద తొందరపాటు కారణంగా తనకు ఎంతో ఇష్టమైన బిర్యానీ తినలేకపోగా మూతి కాలడంతో మరో 2 రోజుల పాటు పస్తులు ఉండవలసి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఏ విషయంలోనైనా ఓపిక లేకుండా తొందరపడడం మంచిది కాదు. మాయా స్పర్శ. ఒకానొక ఊరిలో రాజయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి స్నేహ అనే ఒక చక్కని కూతురు ఉంది. రాజయ్యకు బంగారం అంటే ఎంతో ఇష్టం. అందుకే ఆ పాపను
బంగారం
అని ముద్దుగా పిలుచుకునేవాడు. అడిగినవన్నీ కొని ఇచ్చేవాడు. ఆ పాపను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. రాజయ్య తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసేవాడు. తన పొలానికి దగ్గరలో ఉన్న ఓ పెద్ద చెట్టును దేవతగా కొలిచేవాడు. నిత్యం దానికి నీళ్లు పోసి మొక్కేవాడు. ఒకరోజు రాజయ్య మంచితనాన్ని మెచ్చి వనదేవత ప్రత్యక్షం అయింది. ఉన్నట్టుండి దేవత కనిపించడంతో అతని ఆనందానికి అంతేలేదు.
రాజయ్య, నీవు నన్ను ఇంతలా ఆదరించడం నాకెంతగానో సంతోషం కలిగించింది. ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
దానికి రాజయ్య అస్సలు ఆలోచించకుండా
నేను నా చేతితో ఏది తాకితే అది బంగారంగా మారాలి
అని వరం కోరాడు. దేవతకి తెలుసు ఇదేమంతా గొప్పవరం కాదని. అందుకే మళ్ళీ అడిగింది.
మరొక్కసారి ఆలోచించి చెప్పు.
కాని బంగారంపై తనకు ఉన్న ఇష్టం కారణంగా తన నిర్ణయాన్ని మార్చుకోలేదు రాజయ్య. అతడు అడిగాడని కాదనకుండా,
సరే, నీ ఇష్టం. ఇక నుంచి నీవు నీ చేతితో ఏది తాకితే అది బంగారంగా మారిపోతుంది
అని రాజయ్యకు వరం ఇచ్చేసి మాయం అయిపోయింది వనదేవత. రాజయ్య దేవత ఇచ్చిన వరం నిజం అవుతుందో లేదో తెలుసుకోవడానికి అప్పుడే చెట్టు మీద నుంచి పడిన మామిడి పండును ముట్టుకున్నాడు. అది వెంటనే దగదగా మెరిసిపోతూ బంగారు మామిడి పండుగా మారిపోయింది. దేవత వరం నిజం కావడంతో మహా సంతోషపడి ఒక్కసారి ఆ మామిడి చెట్టును కూడా ముట్టుకున్నాడు. అది మొత్తం బంగారుమయం అయిపోయింది
ఈ చెట్టును ఇక్కడే ఉండనిద్దాం. దీనిని చూసిన వాళ్ళు తమకు అవసరమైనంత బంగారాన్ని తీసుకుని వెళ్లి వాళ్ళ కష్టాలను తీర్చుకుంటారు.
అని ఇంటికి వెళ్ళాడు రాజయ్య. వనదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి తన చేయి తాకితే ఏదైనా బంగారం కావడం వరకు అంతా తన భార్యకు వివరించి చెప్పాడు. పరమ ఆనందంగా తన ఇంటిలోని వస్తువుల్ని కొన్నింటిని తాకి బంగారుమయం చేసి చూపించాడు.
బోలెడు బంగారం తన కళ్ల ముందు మెరిసిపోతూ కనిపిస్తున్నందుకు అతడి భార్య ఆనందపడినా అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని భయపడసాగింది. కొద్దిసేపటికే బడికి వెళ్లిన వాళ్ళ అమ్మాయి స్నేహ ఇంటికి తిరిగొచ్చింది. వాళ్ళ నాన్నను చూస్తేనే ఆనందం పట్టలేక అంటూ పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరకు వచ్చింది. కూతురిని ఎంతో గారాబం చేసే రాజయ్య పరమానందభరితుడై తన రెండు చేతులతో పట్టేసుకున్నాడు. అంతే, మరుక్షణమే ఆ పాప జీవం లేని ఒక బంగారు బొమ్మగా మారిపోయింది. అది చూసి రాజయ్య నిర్ఘాంతపోయాడు. ఏం చెయ్యాలో పాలుపోలేదు. తనకు బంగారం అంటే ఇష్టమే కాని బంగారం కంటే ఎక్కువగా ప్రేమించే తన కూతురు స్నేహ లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడే కుమిలి కుమిలి ఏడ్చాడు. ఇక దుఃఖం ఆపుకోలేక దేవత కోసం ప్రార్థించాడు. దేవత ప్రత్యక్షం అయింది.
ఏమిటి రాజయ్య, ఏమైంది?
నాకు ఈ శక్తి వద్దు తల్లి, మా అమ్మాయికి మామూలు రూపం వస్తే చాలు.
నీకు అప్పుడే చెప్పానుగా మరొక్కసారి ఆలోచించుకోమని. అప్పుడు నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఏమైందో. సరే, నీ ఇష్టం. ఇక నుండి నీకు ఎలాంటి శక్తులు ఉండవు. మీ అమ్మాయి కూడా మామూలు మనిషి అయిపోతుంది.
ఇంటిలో బంగారంగా మారినవన్నీ మళ్లీ యథారూపంలోకి వచ్చాయి. మామూలుగా మారిన కూతురు స్నేహాన్ని చూసుకుని రాజయ్య ఎంతగానో మురిసిపోయాడు. దాంతో అతనికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత నుండి తనకున్న దానితో హాయిగా తృప్తిగా జీవించడం నేర్చుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశకి పోకుండా మనకు ఉన్నదానిలో ఆనందంగా ఉండడం మంచిది.